హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. రుచికరమైన, ఆరోగ్యకరమైన, చూస్తేనే నోరూరిపోయే కోవాతో carrot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ బాగా లేతగా ఉండే క్యారెట్ తీసుకోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత చివర్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకొని గ్రేటర్ తోటి క్యారెట్ అంతా తురుముకోవాలి. హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాం కదా, మొత్తం కూడా తురిమేసుకోవాలి. క్యారెట్ను మరీ సన్నగా తురుమొద్దు, అలాగని మరీ దొడ్డుగా కూడా తురుమొద్దండి. మీడియంగా తురుముకోవాలి క్యారెట్ను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ హోల్స్తో మీరు తురిమేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక్కడ షుగర్ అనేది నేను ఒక 8 టీ స్పూన్స్ దాకా తీసుకున్నాను. నేను కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, మిల్క్ మేడ్ వాడుతున్నాను కాబట్టి. మిల్క్ మేడ్ అయితే ఒక పావు కప్పు దాకా మిల్క్ మేడ్ తీసుకున్నాను. మీరు మిల్క్ మేడ్ వాడనట్టయితేనంటే డబల్ క్వాంటిటీలో మీరు షుగర్ అనేది తీసుకోండి. తర్వాత నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. మనం తురుము పెట్టేసుకున్న క్యారెట్ అంతా నేతిలోనే వేపుకోవాలి కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇక్కడ కోవా అండి, మెయిన్గా కోవా అయితే హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాం కదా, 100 గ్రామ్స్ దాకా కోవా తీసుకోండి. కోవాను డైరెక్ట్ ఇలా వేస్తే మనకు ఉంటలు ఉంటలుగా ఉంటుంది కాబట్టి కొంచెం చేయితోటి నలుపుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొన్ని కాజులు అండ్ బాదాము, మెయిన్గా వాటర్ మిలన్ సీడ్స్ అయితే తీసుకోవాలి. ఇవి వేయడం వల్ల మనకు carrot halwa బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ లీటర్ దాకా పాలు అనేది తీసుకోవాలి. మొత్తం పాలల్లోనే ఉడికించుకోవాలి క్యారెట్ను, అప్పుడే రుచి చాలా బాగా వస్తుంది. అందుకని హాఫ్ లీటర్ పాలు కంప్లీట్గా వాడాలి. తర్వాత ఇప్పుడు కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకున్న తర్వాత కడాయి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి తురిమి పెట్టేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని నేతిలో బాగా వేపుకోవాలి. ఇలా క్యారెట్ అంతా వేసుకొని వేపుకోవాలి. నెయ్యి సరిపోకపోతే మధ్య మధ్యలో నెయ్యి అనేది వేసుకుంటూ క్యారెట్ను బాగా వేపుకోవాలి. క్యారెట్ అనేది ఇలా నేతిలో వేపుకుంటూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం మెత్తబడేంత వరకు కూడా క్యారెట్ను ఇలానే నేతిలో వేపుకోవాలి. ఫ్లేమ్ పెంచొద్దు, సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ వేపుకోండి. ఇలా బాగా వేగితే కొంచెం మెత్తబడి దగ్గరకు అవుతుందన్నమాట క్యారెట్.
ఇలా వేపుకోండి. ఇలా వేపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాలు కాచుకుందాం. పాలు ఒక పొంగొచ్చేంత వరకు కాచుకోవాలి. వెంటనే మనం వేడివేడి పాలను ఈ క్యారెట్ తురుములో వేసేసుకోవాలి. మొత్తం హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. మొత్తం పాలల్లోనే ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఒక చుక్క కూడా వేయొద్దండి, అప్పుడే బాగా కమ్మగా వస్తుంది. మొత్తం పాలల్లోనే ఉడికించుకోవాలి. ఈ పాలు బాగా దగ్గరికి అయిపోవాలి, బాగా ఉడకాలి పాలల్లో క్యారెట్ అనేది. ఇలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు కూడా బాగా ఉడికించుకుంటే అప్పుడు పాలల్లో బాగా క్యారెట్ అనేది ఉడికి దగ్గరికి అయిపోతుంది. పాలంతా క్యారెట్ని పీల్చేసుకుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా దగ్గరికి కావాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ వేసుకుందాం. షుగర్ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా బాగా క్యారెట్లో కలిసేటట్టు ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కోవా వేసుకోవాలి. ఇది పచ్చి కోవానే, కోవా వేసేసుకోవాలి. షుగర్ కొంచెం కరిగిన తర్వాత వెంటనే కోవా వేసుకున్నామంటేనంటే రెండు ఒకేసారి బాగా కలుస్తాయి అన్నమాట క్యారెట్లో. అందుకని ఇలా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇలా బాగా స్పూన్ తోటి కలుపుకోండి. ఇదంతా క్యారెట్లో బాగా కలిసిన తర్వాతనే మళ్ళీ మనం ఇంకొంచెం కోవా అనేది వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకున్నామంటే సరిగా కలవదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని అయితే పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా మనం వేసుకున్న కోవా అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మిల్క్ మేడ్ వేసుకుందాం. మిల్క్ మేడ్ వేసేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. చాలా హెల్తీ స్వీట్ అండి. మనం కోవా వాడుతున్నాం, పాలు, మిల్క్ మేడ్ అన్నీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని చేసుకుంటున్నాం కదా. పిల్లలకైతే చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మిల్క్ మేడ్ కూడా బాగా కలుపుకొని టేస్ట్ చూడండి. షుగర్ సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడైతే కొంచెము మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని మళ్ళీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి బాదం తీసుకున్నాం కదా, ఇలా సన్నగా కట్ చేసుకొని బాదం వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి కాజు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి, మీరు వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వాడుకోవచ్చు, పిస్తా కూడా వేసుకోవచ్చు. ఇవి కాస్త వేగాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ మిలన్ సీడ్స్ వేసుకుందాం. వాటర్ మిలన్ సీడ్స్ తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోండి. వేసుకున్న వెంటనే స్టవ్ కట్టేయండి. మనకి నెయ్యి అనేది వేడిగా ఉంటుంది కదా, అందులోనే వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం వేపి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా carrot halwa లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడిగా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బాగా బాగా కూల్గా అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా బాగుంటుంది. చూసారు కదా, హెల్త్కు ఎంతో మంచిదైన కోవాతోటి carrot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చాలా చాలా టేస్టీగా వస్తుంది. మీరు కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మరి వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching my video.